Hello guys, welcome back to PavanBhuviVlogs. నా Canada journey eleven years of కష్టాలు సిరీస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పార్ట్ వన్ అనమాట. ఈ పార్ట్ వన్లో ఎలా మొదలైంది నా Canada Journey, అసలు టోటల్గా ఎలా మొదలైంది అనే దాని గురించి తెలుసుకుందాం అనమాట. సో ఇది తెలుసుకోవాలంటే మనం బ్యాక్ ఇన్ ట్వంటీ లెవెన్కి వెళ్ళాలి. రెండు వేల పదకొండులో నేను నా స్టడీస్ అయిపోయే టైంకి ఏం చేయాలరా అని చెప్పి అందరం ఫ్రెండ్స్ అంతా డిస్కషన్ చేసుకున్న టైంలో మాకు వచ్చిన థాట్ ఏంటంటే అందరం కలిసి యూఎస్ వెళ్ళిపోదాం అనే ప్లాన్ ఒకటి చేసుకున్నాం అనమాట. సో బేసిక్గా ఆ రోజుల్లోనే కాదు, దానికన్నా ముందు కూడా యూఎస్ అనేది చాలా హైప్, అందరికీ తెలుసు కదా. సో అలా యూఎస్ అని చెప్పి ఫిక్స్ అయిపోయి ఒక చేసుకుంటున్న టైంలో నేను వెంటనే నా కోర్స్ అయిపోగానే వెంటనే నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను. అక్కడ మా పెద్దక్క ఉండేది. సో మా పెద్దక్కతో పాటు నేను ఆడ హైదరాబాద్లో ఉండి విసు కన్సల్టెన్సీస్ అని చెప్పి అప్పుడు చాలా ఫేమస్ అనమాట. అక్కడ మాకు తెలిసిన చుట్టాలు ఉన్నారని చెప్పి వాళ్ళ త్రూ అలాగా జాయిన్ అయిపోయాను విసు కన్సల్టెన్సీలో. విసు కన్సల్టెన్సీలో నేను అక్కడ English, TOEFL course, G R E course ఇవన్నీ నేర్చుకుంటున్నాను అనమాట. ఆల్మోస్ట్ కోర్స్ అయిపోయి అంత ఒక త్రీ మంత్స్ అయిపోయింది. నేను ఫుల్ నేర్చుకుంటున్నాను ఇంగ్లీష్ అవన్నీ ఫుల్ నేర్చేసుకుంటున్నాను. సో ఫిక్స్ అయిపోయాను అనమాట, ఇంక యూఎస్ వెళ్ళిపోదాం మెంటల్గా, యూఎస్ వెళ్ళిపోయి ప్రశాంతత బతికేయచ్చు, లైఫ్ లాంగ్ హ్యాపీ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పే లెక్కలో నేను ఫిక్స్ అయిపోయాను. సో అప్పుడు ఏమైందంటే మామూలుగా నేను నాకు మ్యాథ్స్ అంటే చాలా అంటే చాలా భయం నిజంగా చెప్పాలంటే. సో ఆ భయం వల్ల ఏం చేశానంటే నేను రేపు ఎగ్జామ్ ఉందన్నప్పుడు ఎలాగో నేను మ్యాథ్స్లో ఫెయిల్ అయిపోతాను, జీఆర్ఈ రా నాకు స్కోర్ రాదు పక్కగా, యూఎస్ వెళ్ళడం కష్టం, ఎందుకు అనవసరం డబ్బులు వేస్ట్ చేయడం అని చెప్పి టోఫెల్ రేపు ఎగ్జామ్ ఉందన్నప్పుడు ఇవాళ క్యాన్సిల్ చేశాను అనమాట. ఏ పని చేసినా నేను మా అమ్మ చెప్తాను, బట్ ఫస్ట్ టైం నేను ఆ పని చేసేటప్పుడు మా అమ్మ చెప్తే మళ్ళీ వద్దనిద్ది, వద్దంటే మళ్ళీ వెళ్ళి రాయాలి, రాస్తే మళ్ళీ వచ్చే ఆ రూపాయి కూడా ఆ డబ్బులు వేస్ట్ అయిపోవడం ఎందుకని చెప్పి లెక్కలో ఫోన్ చేసేసి వాళ్ళకి క్యాన్సిల్ చేసేసాను. సో అలా షార్ట్ చేస్తే అలా యూఎస్ అనేది అయిపోయింది అనమాట. యూఎస్ ఇంకా వెళ్ళలేము, లైఫ్ ఇంకా అయిపోయింది కష్టం అని అనుకున్నా. సో ఇండియాలో జాబ్లు ఎత్తుకోవడం మొదలుపెట్టాను అనమాట. ఏదో ఏదో జాబ్ చేసుకుందాం, ఏదో టెన్ థౌసండ్ రూపీస్ వస్తే చాలు ప్రశాంతంగా బతికేయచ్చు అనే లెక్కలో, ఇండియాలో ఇల్లుంది, ఓన్ హౌస్ గుంటూరులో, ప్రశాంతంగా బతికేయచ్చు అనే లెక్కలో ట్రై చేశాను అనమాట. ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ కాళ్ళు చెప్పులు అన్నీ అరిగేలా తిరిగాను నేను. అటు విజయవాడ, అటు ఇటు గుంటూరు, హైదరాబాద్ అన్నింటిలో జాబ్ ఇంటర్వ్యూస్ అవి ఇచ్చాను. బట్ ఫ్రెషర్ అంటాడు, ఫ్రెషర్ అయితే జాబ్ ఏమని అంటాడు, ఎక్స్పీరియన్స్ కావాలంటాడు. జాబ్ ఇవ్వకుండా ఎక్స్పీరియన్స్ ఏదో వచ్చిందిరా అని నాకు అర్థం కాక ఏదో దాంట్లో వాషింగ్ మిషన్ లేదంటే వాషింగ్ పౌడర్ అమ్మినా ఏది అమ్మినా పర్లేదు, ఏదో ఒక సేల్స్ ఎక్స్పీరియన్స్ తీసుకుంటారా జాబ్ ఇస్తామని చెప్పాను. కంపెనీలు కూడా ఉన్నాయన్నమాట, చాలా కంపెనీస్. సో అవన్నీ చూసి చిరాకు వచ్చి అప్పుడే కరెక్ట్ మా మా ఫ్రెండ్స్ కొంతమంది యాక్చువల్గా కెనడా వెళ్ళారన్నమాట. సో అప్పటి వరకు అసలు కెనడా అని ఒక కంట్రీ ఉందని కూడా నాకు లిటరల్లీ తెలీదు. అంత ఘోరమైన సిచ్యువేషన్ నుంచి కెనడా అనేది మైండ్లో థాట్ వచ్చిందన్నమాట. ఓకే కెనడా ఎందుకు వెళ్ళకూడదు, మా ఫ్రెండ్స్ వెళ్ళారు కదా నేను ఎందుకు వెళ్ళకూడదు అనే లెక్కలో ఒక థాట్ వచ్చి అలా నా Canada Journey అనేది మొదలైందన్నమాట. సో వెంటనే కెనడా వెళ్ళాలంటే ఏం చేయాలి, సో ఐఎల్స్ రాయాలి. సో ఐఎల్స్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యాను అనమాట. అది ఎలా ప్రిపేర్ అయ్యానంటే బీభత్సంగా రోజు రోజుకు మూడు ఇంగ్లీష్ సినిమాలు చూసేవాడిని. ఎందుకంటే ఇంగ్లీష్ అర్థం అవ్వాలి, ఇంగ్లీష్ మంచి రాయాలి. ఐఎల్స్ టోఫెల్ కన్నా చాలా టఫ్ అనమాట ఆ రోజుల్లో. సో అందుకని నేను ఐఎల్స్ కోసం అని చెప్పి చాలా ప్రిపేర్ అయ్యి ఫుల్గా సినిమాలు చూస్తూ అవి చూస్తూ అవి చూస్తూ ఐఎల్స్లో మంచి స్కోర్ వచ్చింది, six point five some something వచ్చింది, six point five all bands అన్నీ కూడా no band less than six అనమాట. మంచిగా వచ్చింది. సరే ఓకే హ్యాపీ అని చెప్పి అలా Canada Journey అని చెప్పి మొదలు పెడదాం అని చెప్పి స్టార్ట్ చేసాము. సో ఇంకా నేనేం చేశాను, ఇంకా ఓకే ఇంకా నెక్స్ట్ ఇంకేం చేయాలి, లోన్ అప్లై చేయాలి. ఆబ్వియస్లీ నేను మిడిల్ క్లాసే కాబట్టి లోన్ లేకుండా చదవడం అనేది కెనడాలో చాలా కష్టం. సో లోన్ అప్లై చేసాం, లోన్ లెటర్ వచ్చింది, అన్నీ వచ్చేసినాయి. ఇంకా వీసా డ్రాప్ చేసాం అనమాట one fine day. So visa drop చేసాం ఫస్ట్ టైము. వీసా డ్రాప్ చేసిన ఒక వన్ మంత్కి అలాగా నాకు రిజల్ట్ వచ్చింది అనమాట. ఏమని వచ్చిందంటే your visa got rejected అని వచ్చింది. ఏంట్రా కారణం అని చెప్పి నేను టెన్షన్ పడిపోయాను అనమాట. కెనడాలో అసలు ఆ టైంలో రెండు వేల పన్నెండు పదకొండు ఆ టైంలో అసలు కెనడాకి వీసా స్టూడెంట్ వీసా రిజెక్టెడ్ అనేది వెరీ రేర్. అసలు నేనైతే అసలు ఎప్పుడు వెళ్ళలేదు, మా కన్సల్టెన్సీ వాళ్ళు కూడా ఎవరు ఎంతవరకు రిజెక్షన్ ఏమి వెళ్ళలేదు అనే లెక్కలు చెప్పాను అనమాట. అప్పుడు అంత డిమాండ్ ఉండేది, చాలామంది వెళ్ళేవాళ్ళు కెనడాకి. సో ఈజీగా వచ్చేసే వీసాలు. సో అలాంటి టైంలో నాకు రిజెక్ట్ అయింది. ఎందుకు రిజెక్ట్ అయింది అని చెప్పి చూస్తే కారణం ఏమి ఇచ్చాడంటే వాడు, ఫైనాన్షియల్లీ మీరు స్టేబుల్గా లేరు, సో మీరు రిటర్న్ వెళ్ళిపోరని చెప్పి అనుకుంటున్నాం కెనడా నుంచి, సో దానివల్ల మీకు ఇవ్వట్లేదు అని చెప్పి అన్నారన్నమాట. సో దానికి ఏంట్రా కారణం అని చెప్పి చూస్తే మనం లోన్ ఉంది, లోన్ అప్రూవ్డ్ లోన్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు రావట్లేదు అని చెప్పి ఫిక్స్ అయ్యి చూస్తే ఆ లోన్ ఏమైపోయిందంటే మా మేనేజర్ ఏం చేశాడు, బ్యాంక్ మేనేజర్ ఆయన లోన్ మీకు డైరెక్ట్గా అప్రూవ్ చేయకుండా డైరెక్ట్గా కండిషనల్ లోన్లా ఇచ్చారన్నమాట. ఎట్లాగంటే మీకు వీసా వస్తే లోన్ అప్రూవ్ అయ్యిద్ది, మనీ రిలీజ్ అయ్యిద్ది అనే లెక్కలో ఇచ్చారన్నమాట. సో దీనివల్లే అయ్యి ఉండిద్ది అని చెప్పి నేను టెన్షన్ పడిపోయి బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఇది మీరు మీరు చేసిన వల్ల నాకు ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ వేస్ట్ అయిపోయింది, ఒక సెమిస్టర్ పోయింది నాకు, సో కొంచెం నా కండిషనల్ లెటర్ కాకుండా మంచిదే ఉండి అని చెప్పంటే దీనివల్ల ఏం కాదు దీనివల్ల ఏం కాదని చెప్పి మళ్ళీ అదే ఇచ్చినమాట లెటర్ మోడిఫై చేసి కొంచెం లైట్గా చేసి ఇస్తే కండిషనల్ లెటర్ ఇచ్చిన మళ్ళీ. సో మేము ఇంకా కొంచెం వేరే, ఇప్పుడు మా నాన్నగారు ట్యాక్స్డ్ ఎంప్లాయీ కాదు ఆ టైంలో, సో బిజినెస్ అవి ఉండేవి కానీ అంత ఏముండేది కాదు, ట్యాక్స్ ఏం పే చేసేవాళ్ళు కాదు ఆ టైంలో. సో దానివల్ల మాకు ఏం ట్యాక్స్ డాక్యుమెంట్స్ ఇలాంటివి ఏం లేవు. సో దాని మీద సేమ్ సేమ్ అదే అప్లికేషన్ ఓకే ఒక లక్ వల్ల రాలేదేమోలే మళ్ళీ ట్రై చేద్దామని చెప్పి సేమ్ అలాగే సేమ్ ఎగ్జాక్ట్ అదే ప్రొఫైల్ పెట్టేసి మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాం అంటే మళ్ళీ వేసాను అనమాట వీసా. సో వేసాక ఈసారి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అలా టైం తీసుకొని మళ్ళీ వీసా రిజెక్షన్ వచ్చింది సేమ్ సెకండ్ టైం కూడా. ఇక షాక్, ఇక పక్కా ఫిక్స్ అయిపోయాను, ఓకే నాకు యూఎస్ అనుకున్నాను అదేమో అలా అయిపోయింది, కెనడా అనుకుంటే ఏందిరా పరిస్థితి, వీసా రిజెక్ట్ అవ్వడం ఏందిరా కెనడాకి, అసలు కెనడాకి అసలు ఎవడైనా వీసా రిజెక్ట్ చేస్తారా అనే లెక్కలో మా ఫ్రెండ్స్ షాక్ అయ్యి అందరూ షాక్ అయ్యి ఏంట్రా నీకు ఇంకా వీసా రాలేదా అని అంటాం. ఇంకా ఊర్లో వాళ్ళు తెలుసు కదా మామూలుగా ఎలా ఉండేది పరిస్థితి, వాడు అడిగి ఏం చేస్తున్నాడు అమ్మా, జాబ్ చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి ఉంటున్నాడు ఉంటున్నాడు లేదా అనే లెక్క ఒకటి వచ్చేసింది. నేను ఇంక మా అమ్మలు చెప్పేసి అనమాట, మా ఇంక రెండు సార్లు రిజెక్ట్ అయింది, ఇంకా వేస్ట్, ఇంకా కెనడాకి నేను వెళ్ళను, ఎక్కడ ఏదో ఒకటి చేసుకుంటా లేదని చెప్పి అంటా ఉంటే మా నాన్న అప్పుడు అన్నాడనమాట. మా నాన్న మామూలుగా ఈ వీసా చేస్తున్నప్పుడు నేను ఇండియా నుంచి వెళ్తాను అన్నప్పుడు ఏం మాట్లాడలేదు, బట్ కానీ రెండు సార్లు అయిపోయి మూడోసారి నేను ఇంక చేయను, ఇంకా నాకు చిరాకు వచ్చేసింది అన్నప్పుడు మా నాన్న మాట్లాడాడు. ఏమన్నాడంటే రెండు సార్లు ట్రై చేసావురా పోయింది, సరే ఇంకోసారి ట్రై చేస్తే మహా అయితే ఇంకో పదివేలు వేస్ట్ అవుతాయి, సరే పోతే పోయింది అనుకుందాం, బట్ వచ్చింది అనుకో అదృష్టమే కదా, మూడు సార్లు మూడోసారి ముచ్చటకు వచ్చిందేమో ట్రై చేయి ఇంకోసారి అని చెప్పన్నాడు. బట్ ఫస్ట్ టూ టైమ్స్ నేను చేసిన తప్పు ఏంటంటే మా అమ్మ చాలాసార్లు చెప్పింది మేడం, ట్యూస్డే మాత్రం అప్లై చేయబాకరా, ట్యూస్డే అప్లై చేయబాకరా, నీకు ఇబ్బంది అయిద్ది, నీకు నాకు కలిసి రాదు కలిసి రాదని. నేను అదే అని మూఢనమ్మకాలు అవి తొక్కదు అని చెప్పి వదిలేసేసాను అనమాట.
బట్ లాస్ట్ టూ టైమ్స్ అదే జరిగింది. ఈసారి మా అమ్మ మంచి రోజు చూసి మా పంతులు గారితో మాట్లాడి అవి ఏం చేసి మంచి రోజు చూసి వేయడం మొదలుపెట్టాం అనమాట. సో బట్ కాకపోతే ఈసారి ఇంకా వేరే ఏం చేసామంటే, నేను నిజంగా నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలంటే కొంతమంది పక్కా చెప్పుకోవాలి, ఈ వీడియోలో చెప్తున్నాను నేను. సో నాకు ఈ వీసా మెయిన్ కెనడా వచ్చి నేను ఇంత లైఫ్ ఇలా బతుకుతున్నానంటే మాత్రం దానికి కారణాలు కొంతమంది చాలామంది ఉన్నారు. అందులో కొంతమంది మెయిన్ వాళ్ళు వచ్చి మా అమ్మ, మా నాన్న, వాళ్ళు కాకుండా మా పెద్దక్క, మా పెద్దక్క ఇచ్చిన ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, లేదంటే నాకు ఇచ్చిన మోరల్ సపోర్ట్ కానీ, మా చిన్నక్క కానీ, అంత మోరల్ సపోర్ట్ అంతా ఫుల్, నువ్వు చేయగలవరా, నువ్వు వెళ్ళగలవరా, నువ్వు చేయగలవు, నువ్వే మన ఫ్యామిలీని పైకి తీసుకురావాలి అని చెప్తూ వాళ్ళంతా ఇచ్చిన మోటివేషను. ప్లస్ వీటన్నిటికీ ముఖ్యంగా వీటన్నిటికన్నా కూడా స్ట్రాంగ్గా బ్యాంక్ మేనేజర్ ఈసారి గట్టిగా పోయి గొడవపడిపోయి అనమాట. ఎందుకు సార్ మమ్మల్ని చంపుతున్నారు, రెండు వా రెండు సెమిస్టర్లు పోయినాయి నాకు, మీరు కండిషనల్ లెటర్ కాకుండా మంచిది ఇవ్వండి అని చెప్పంటే అప్పుడు పర్ఫెక్ట్ లెటర్ ఇచ్చారన్నమాట. ఆల్రెడీ అప్రూవ్ అయిపోయినట్టు, డబ్బులు రిలీజ్ అయిపోతే రెడీగా ఉన్నాయి అన్నట్టు అప్పుడు ఇచ్చారు. సో ఆ లెటర్ ఇచ్చారు, అదొకటి ప్లస్ పాయింట్ అయింది. దాంతో పాటు మాకు అసలు మా ఇంటి పేరున్న మా పెద్దనాన్నగారు, మా తాతయ్య వాళ్ళ తాతయ్య తాతయ్య వాళ్ళ కజిన్స్ వాళ్ళ కొడుకులు అనమాట. వాళ్ళు మంచి సెటిల్ ఉన్నారు బిజినెస్ చేసుకుంటూ మంచిగా చిలకలూరుపేటలో. సో వాళ్ళ పేర్లు వాళ్ళు చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఒకళ్ళు వచ్చి రఘురామిరెడ్డి పెద్దనాన్న, ఇంకొకళ్ళు వచ్చి ఆదిరెడ్డి పెద్దనాన్న. సో లిటరల్లీ వాళ్ళు ఎవరో కూడా నాకు అసలు లిటరల్లీ నేను ఎప్పుడు వాళ్ళ మొక్కలు కూడా చూడలేదు. నేను చిన్నప్పటి నుంచి మేము పెరిగాం కానీ మా తాతయ్య వాళ్ళు వేరే చోట కొత్తపాలెం అని, అక్కడికి ఎప్పుడు నేను ఒకే ఒకసారి వెళ్ళాను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు అలాగా. బట్ అప్పుడు కూడా ఎవరు వీళ్ళు ఎవరు పరిచయం లేదు, నాకు ఏం లేదనమాట. బట్ మా నాన్నగారు ఉండి ఒకటే అన్నాడు అనమాట, అరే మన పెద్దనాన్న వాళ్ళు ఇలా ఉన్నారా, మన సేమ్ ఇంటర్ ఇనీషియలే వచ్చింది, సేమ్ నేమ్ వచ్చింది, ఇంటి పేరు, సో వాళ్ళని ఒకసారి అడిగి చూద్దాం, వాళ్ళు ఏమైనా లెటర్ ఇస్తారేమో సపోర్ట్ చేయడానికి అలా అని చెప్పానని అన్నారు అనమాట. నేను నాకంత డౌట్ డౌట్ వెళ్ళాము, చిలకలూరుపేట వెళ్ళాము, వాళ్ళకి పెద్ద బిజినెస్ ఉంది. సో ఆడికి వెళ్ళాము, వెళ్ళి కూర్చొని ఉన్నాం, వెయిట్ చేస్తున్నాము. అక్కడ ఆఫీస్లో ఉన్న మేనేజర్ గారు వచ్చి చూసి ఇలాగా నాగిరెడ్డి గారు వచ్చారండి ఇలాగా మీకోసం అని చెప్పంటే, వాడిని కూర్చో బయట నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా బయటకు వచ్చి పిలిచి తీసి లోపలికి వెళ్ళారు. వెళ్ళాము, ఎరా ఎలా ఉన్నావు బాగున్నావు అని చెప్పి అసలు ఆయన ఆయన నన్ను ఫస్ట్ టైం చూడడం, ఎరా నువ్వేనా నాగిరెడ్డి వాళ్ళ అబ్బాయి, బాగున్నావా, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటే ఇలాగా ఇలా పెద్దనాన్న ఇలాగా రెండు సార్లు కెనడా ట్రై చేశాను, వీసా రిజెక్ట్ అయింది, ఈసారి కూడా రిజెక్ట్ అయ్యిందని భయంగా ఉంది అదేనంటే, అరే ఎందుకురా టెన్షన్ అదేనా అన్నాడు. అప్పటికే మా అన్నయ్య వెంకటరెడ్డి అని చెప్పి ఆయన లండన్ వెళ్ళి వచ్చారన్నమాట. తనకి మొత్తం ఈ ప్రాసెస్ ఇవన్నీ బాగా తెలుసు. సో అయితే నేను ఇలా అన్నానమాట, ఇలాగ నేను కన్సల్టెన్సీలో అడిగినప్పుడు ఏమన్నా మీకు తెలిసిన వాళ్ళ నుంచి ఏమన్నా మీకు సపోర్టింగ్ లెటర్ వస్తే ఇంకొంచెం ఫెచ్చింగ్ ఉండిద్ది బాగుండిద్ది అని చెప్పి అన్నారు పెద్దనాన్న. అంటే అదేముందిరా అరే వెంకటరెడ్డి అదిగో వాడికి తమ్ముడికి ఏదో కావాలంట, మనోడే మన తమ్ముడు సొంతోడు, మన వాళ్ళకి మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారని చెప్పి ఆయన రఘురామరెడ్డి పెద్దనాన్న ఈ రోజుకి కూడా నాకు దాని గురించి తలుచుకుంటుంటే నాకు నిజంగా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. రఘునాథ రఘునాథ రఘురామిరెడ్డి పెద్దనాన్న, ఆదిరెడ్డి పెద్దనాన్న, వెంకటరెడ్డి అన్న వీళ్ళందరూ కనుక నాకు ఆ రోజు ఆ లెటర్ ఇచ్చి హెల్ప్ చేసి ఉండకపోయినట్టయితే నేను పక్కాగా ఇక్కడ కెనడాలో ఇలా ఉండి ఈ జర్నీ అని చెప్పి మీ అందరు చెప్పడానికి ఉండేవాడిని కదా, పక్కాగా ఏదో ఇండియాలో ఏదో ఒకటి చేసుకుంటూ ఉండేవాడిని. సో ఖచ్చితంగా వాళ్ళందరికీ నేను thank you చెప్పాలనుకుంటున్నాను, హృదయపూర్వ హృదయపూర్వకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అనమాట.
Thank you so much పెద్దనాన్న, thank you so much. So ఆ లెటర్తో అలా మొదలయ్యి నేను వేసాను. షాకింగ్ అనమాట. వేసిన విత్ ఇన్ వన్ వీక్లో నాకు వీసా అప్రూవ్డ్ అని వచ్చేసింది థర్డ్ అటెంప్ట్లో. సో అది మంచి రోజు వల్ల, మా అమ్మ వాళ్ళు ప్రార్థనలో, లేదంటే మా పెద్దనాన్న వాళ్ళ హెల్ప్, బ్యాంక్ మేనేజర్ చేసిన హెల్ప్, ఇవన్నీ అన్నీ కలిసి వచ్చి మొత్తానికి నేను అలాగా కెనడాకి రావడానికి నాకు వీసా వచ్చిందన్నమాట. వీసా వచ్చిన వెంటనే నేను ఇమీడియట్గా, అంటే అప్పుడు కన్సల్టెన్సీ త్రూ నేను నాతో పాటు ఇంకో ఇద్దరు కూడా వేరే వాళ్ళు కూడా వస్తున్నారనమాట. ఆ టైంలో వస్తున్నారని చెప్పి నేను ముందే వెళ్తున్నాను. వీసా అలా రాగానే వెంటనే వన్ వీక్లో నా జర్నీ, ఎందుకంటే వెంటనే మేలో స్టార్ట్ అయిపోతుంది, నాకు ఏప్రిల్లో వీసా వచ్చింది, టైం ఎక్కువ లేదన్నమాట. వెంటనే టికెట్ బుక్ చేసేసుకొని ఫటా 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 అన్ని ప్యాక్ చేసేసుకొని కావాల్సినవి అన్నీ తీసేసుకొని పరిగెత్తడం మొదలు పెట్టేసేసాను వీసా వచ్చి. సో అలా నా జర్నీ కెనడాకి ఎలాగనేది ఇలా మొదలైందనమాట. నేను అలా మూడు రెండు సార్లు వీసా రిజెక్ట్ అయ్యి లాస్ట్ కడి చేసి చేసి వీసా మొత్తం అప్రూవ్ అయిపోయి ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్గా వన్ వీక్లో టికెట్ చేయించుకొని పరిగెత్తుకొని అలా కెనడా మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అలా అందరూ వచ్చామన్నమాట. సో ఇది పరిస్థితి ఇలా జరిగింది. సో మనం నెక్స్ట్ పార్ట్లో అసలు నేను స్టూడెంట్గా కెనడా వచ్చాక ఏం చేశాను, జాబ్లు ఏం చేశాను, నేను హెల్ప్, నాకు జాబులు లేకపోతే ఎవరు హెల్ప్ చేశారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం అనమాట. సో చూశారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye.